అమ్మవారి అందరికీ లాల్ దర్వాజా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఇంకా ఎంత అంగరంగ వైభవంగా ఎంత అలంకారప్రాయంగా గుడి ఉందంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు ఎంత అద్భుతంగా డెకరేషన్ చేశారు కమిటీ వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్సు మాంజలి మీ కమిటీ మెంబర్స్ అందరికీ బికాస్ మీ అంటే ఒక కంకణం లాగా ఒక విజన్ లాగా చేస్తున్నారు ఈ దేవాలయాన్ని నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే మళ్ళీ మళ్ళీ అడుగుతాను కొంచెం వసతులు ఏర్పాటు చేసి కొంచెం పెద్దగా ఇంకా విశాలంగా చేస్తే చాలా బాగుంటుంది అమ్మవారు ఇంకా బాగా భక్తులు కూడా వచ్చే సదుపాయం ఉంటుంది అండ్ అలాగే ప్రతి ఒక్కరికి తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుగు బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అలాగే రాష్ట్రం బాగుండాలి రైతు బాగుండాలి రైతు బాగుంటే ఇప్పుడు మనం ఈ అన్నాన్ని సమర్పించాలంటే అమ్మవారికి నైవేద్యం సమర్పించాలంటే రైతన్నలు బాగుండాలి ఈ అన్నం గింజ ఇక్కడికి చేరాలంటే తల్లి రైతన్నలకి సకాలంలో వర్షాలు కురిపించి పాడి పంట గొడ్డు గోధ అన్నీ చల్లగా చూడు అలాగే మా తెలుగు రాష్ట్ర ప్రజల్ని తెలంగాణ బిడ్డలను అందరినీ చల్లగా చూడు తల్లి భక్తులు యావత్ దేశ ప్రజలందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆలయ కమిటీ మెంబర్స్కి నా హృదయపూర్వక నమస్సు మంజలి చైర్మన్ మారుతి యాదవ్ గారికి అలాగే అరవింద్ గారికి అందరికీ పేరు పేరిన నమస్సుమాంజలి థ్యాంక్ యూ మీరందరూ నన్ను ఎప్పుడు కూడా ఇలా స్వాగతిస్తూ ఆడపడుచు ఇంటికి వస్తే ఎలా ఉంటుందో అలా స్వాగతిస్తారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ మధుప్రియ గారిని ఒక్క నిమిషం కోరుతా అందరికీ నమస్కారం అందరికీ తెలంగాణ బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు ఒక ఆనవాయితీ లెక్క వస్తూనే ఉన్నాను నేను ఇక్కడికి అమ్మవారి చల్లని చూపు ఎప్పుడు నా మీద ఉంది నాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ ఆశీస్సులు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ కాలు చేతులు వాళ్ళు ఒకసారి సప్పట్లు కొడదాం అమ్మవారి కోసం నా కోసం కాదు అందరం ఒకసారి బొట్టు బోనం బోనం జోగు లాంబ జేజమ్మ లష్కరు మా కాలమ్మ తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రవమ్మ తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి రవమ్మ రవమ్మ థ్యాంక్ యూ సో మచ్ చెప్పు అన్నా కొంచెం శంకరన్న కొంచెం మ్యూజిక్